Welcome to Bird Media. నేను వైష్ణవి. తెలంగాణ CM Revanth Reddy పెట్టుబడుల సదస్సు నిర్వహించేందుకు ఇప్పుడు భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే రేవంత్ ప్రభుత్వం ఏర్పడి కరెక్ట్గా 2 సంవత్సరాలు పూర్తవుతోంది. ఇప్పుడు ఈ సందర్భంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉత్సవాలు జరుపుతున్నారు ఆయన. ఇంకా ఈ ముగింపు కార్యక్రమంలో ఇన్వెస్టర్ల సమ్మిట్ను కూడా ప్లాన్ చేశారు రేవంత్ రెడ్డి. సాధారణంగా ఇలాంటి అంతర్జాతీయ స్థాయి సదస్సులు హైటెక్ వంటి అత్యాధునిక సౌకర్యాలు ఉన్న కేంద్రాల్లోనే జరుగుతాయి మనం చూస్తాం. కానీ రేవంత్ రెడ్డి మాత్రం దీనికి పూర్తి భిన్నంగా ఆలోచిస్తున్నారు. ఇంకా నిర్మాణం ప్రారంభ దశలోనే ఉన్న ఫ్యూచర్ సిటీలోనే ఈ సమ్మిట్ నిర్వహించాలి అని ఆయన నిర్ణయించుకున్నారు. మరి ఇప్పుడు ఆయన ధైర్య సాహసాలకు నిదర్శనంగా కనిపిస్తోంది ఇది. అయితే ఒకవైపు ఇది ఆశ్చర్యపరుస్తూనే మరొక వైపు ఆయన ప్రణాళికలపై ఉన్న దృఢ నమ్మకాన్ని కూడా చూపుతోంది. అయితే ఫ్యూచర్ సిటీ ప్రాజెక్టు దీని పట్ల ఆయన చూపిస్తున్న నిబద్ధత చాలా స్పష్టంగా కనిపిస్తోంది. హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ వీటన్నిటి తర్వాత నగర విస్తరణలో తదుపరి మెట్టు ఫ్యూచర్ సిటీ అని భావించారు ఆయన. ఈ ప్రాజెక్టును 4వ మెగా సిటీగా తీర్చిదిద్దాలి అని కూడా నిర్ణయించారు. మరి గత ప్రభుత్వంలో చూస్తే ఫార్మా సిటీ కోసం సేకరించిన భూములు ఉపయోగించి వెంటనే పనులను ప్రారంభించారు. కొంతమంది సంస్థలకు ఇప్పటికే భూముల కేటాయింపులు కూడా జరిగాయి. ఇప్పటికే ఆ ప్రాంతం పూర్తి స్థాయి మౌలిక సదుపాయాలైతే పొందలేదు. అయినప్పటికీ అక్కడే ఇన్వెస్టర్ల సమ్మిట్ నిర్వహించాలి, మరి దాని ద్వారానే పెట్టుబడిదారులకు భవిష్యత్ అవకాశాలను ప్రత్యక్షంగా చూపాలి అని ప్రయత్నిస్తున్నారు రేవంత్ రెడ్డి. ఇంకా ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ కార్యాలయ నిర్మాణం జరుగుతున్నప్పటికీ కూడా అది సరిపోదని భావించారు ఆయన. నేరుగా పెట్టుబడుల సదస్సు ఏర్పాటు చేయటం ద్వారా ఆ ప్రాంతంపై మరింత దృష్టిని ఆకర్షించాలని కూడా ప్రయత్నిస్తున్నారు. ఇక మనం హైదరాబాద్ సాధారణంగా ఉత్తర, పడమర, తూర్పు దిశల్లో వేగంగా అభివృద్ధి చెందుతోంది. కానీ శ్రీశైలం హైవే ఏదైతే ఉందే అటువైపు అంతగా నగర విస్తరణ జరగలేదు. మరి ఆ ప్రాంతాన్ని ఇప్పుడు అభివృద్ధి చేయటానికి ఫ్యూచర్ సిటీ అనే ప్రణాళికలు కీలక పాత్ర పోషిస్తాయని కూడా రేవంత్ రెడ్డి నమ్ముతున్నారు. అక్కడ ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాలు, net zero smart city connectivity, Fortune 500 కంపెనీలను ఆకర్షించే అవకాశాలను చూపుతూ పెట్టుబడిదారులకు నూతన దిశను చూపాలని ఆయన సంకల్పిస్తున్నారు. అయితే ఇప్పటి వరకు పెద్ద కార్పొరేట్ సంస్థల నుంచి భారీ పెట్టుబడుల ప్రకటనలు అయితే రాలేదు. మరి దీంతో ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వ రంగ సంస్థలను ముందుకు తీసుకొస్తూ ఉదాహరణని చూపించడానికి ప్రయత్నిస్తున్నారు. మరి అందులో భాగంగానే సింగరేణి కాలరీస్కు ఫ్యూచర్ సిటీలో 10 ఎకరాల్లో గ్లోబల్ కార్పొరేట్ ఆఫీస్ నిర్మించాలని కూడా ఆదేశించారు ఇప్పటికే. మరికొన్ని ప్రభుత్వ సంస్థలు కూడా కార్యాలయ నిర్మాణం కోసం ముందుకు రావాలని కూడా చెప్తున్నారు. మరి ఇప్పుడున్న ప్రధాన ప్రశ్న ఏంటి అంటే ఈ సమ్మిట్ పెట్టుబడిదారులను ఆకర్షించగలదా లేదా అని.
ఇంకా పూర్తిగా రూపుదిద్దుకొని ప్రాంతంలో సదస్సు నిర్వహించటం అంటే కొంచెం రిస్క్తో కూడుకున్న పననే చెప్పాలి. మరి పలు వర్గాలకు ఆశ్చర్యంగా అనిపించినా కూడా రేవంత్ రెడ్డి దాన్ని ఒక అవకాశంగా తీసుకుంటున్నారని మాత్రం చెప్పొచ్చు మనం. అక్కడ ఏమీ లేనట్లే ఉన్నా కూడా భవిష్యత్తులో అక్కడే ఒక భారీ నగరం వస్తుందని చెప్పటం, తన దృష్టి, ప్రణాళికలు, లక్ష్యాలను పెట్టుబడిదారులకు వివరించేందుకు ఆయన ప్రయత్నిస్తున్నారు. మరీ సమ్మిట్ ద్వారా ఆయన పెట్టుబడిదారుల నమ్మకాన్ని గెలుచుకొని దిగ్గజ సంస్థలను ఫ్యూచర్ సిటీలోకి తీసుకురాగలిగితే మరి అది తెలంగాణకు పెద్ద విజయంగానే చెప్పొచ్చు. భారత రాష్ట్రాల మధ్య కొత్త నగరాల నిర్మాణం, పెట్టుబడిదారుల ఆకర్షణలో జరుగుతున్న పోటీకి తెలంగాణ మరొకసారి కేంద్రంగా నిలవచ్చు. అయితే ఏదేమైనప్పటికీ హైదరాబాద్కి సైబరాబాద్ హార్ట్ ఎలానో ఫ్యూచర్ సిటీ తెలంగాణకి కూడా హార్ట్ అవుతుందని నమ్ముతున్నారు ఆయన. మరి ఇప్పుడు ఉన్న హైడ్రా ద్వారా ఆయన 1,50,000కు పైగా గవర్నమెంట్ భూముల్ని స్వాధీనం చేసుకున్నారు ఈ హైడ్రాతో. మరి ఆయన సీఎం అయినప్పటికీ రోజుకటు గవర్నమెంట్ నుంచే కానీ ఇటు ప్రతిపక్షం నుంచి కానీ ఎన్ని విమర్శలు వస్తున్నా కూడా మొత్తం ఫోకస్ కూడా దీనిపైనే పెట్టారు CM Revanth Reddy. In case ఇది ఇట్లానే కంటిన్యూ అయితే డెఫినెట్లీ ఫ్యూచర్ సిటీని చాలా తక్కువ టైంలోనే తెలంగాణ చూడగలుగుతుంది. మరి మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి birdmedia.